అడుగు పెడితే విజులు మోగులే.
Kanagaraj
అంటే ప్రతి ఒక్క హీరోకి న్యాయం చేశారంటారా డైరెక్టర్ గారు?
అదే వాళ్ళందరినీ ఒప్పించడం దగ్గర సక్సెస్ అయిపోయారు. ఇక మళ్ళీ సినిమాలో వాళ్ళని బాగా తీసాడా లేదా అనేది పక్కన పెడితే ఆయన సక్సెస్ ఆల్రెడీ. ఇప్పుడు నాగార్జున గారి దగ్గరికి వెళ్ళి ఈ క్యారెక్టర్కి ఒప్పించాడంటే సక్సెస్, రజనీకాంత్ గారి దగ్గరికి వెళ్ళి ఈ క్యారెక్టర్కి ఒప్పించాడంటే సక్సెస్, ఉపేంద్ర గారి దగ్గరికి వెళ్ళి ఈ క్యారెక్టర్కి ఒప్పించాడంటే సక్సెస్.
అంటే యాజ్ ఎ ఆడియన్ గా మీరు సక్సెస్ అనుకుంటున్నారా? అది బాగా చూపించారు అనుకుంటున్నారా?
నాకు సినిమా వర్త్ అనిపించింది, నాకు నచ్చింది. నేను ఎక్కడ అంత ఎక్సలెంట్ భయ్యా, ఎవరిని తగ్గించలేదు.
కాంబినేషన్స్ ఎలా ఉన్నాయి నా ముగ్గురు అందరు హీరోలు? అమీర్ ఖాన్ ఎక్కువసేపు లేరంట కదా.
సో ఇప్పుడు రోలెక్స్ ఎక్కువసేపు ఉంటాడా, ఇంపాక్ట్ ఎలా ఉంటుంది అంతే. అమీర్ ఖాన్ ఎవడు ఎక్కువ తక్కువ అని కాదు, ఇక్కడ ఇంతమంది స్టార్ క్యాస్ట్ని మనం చూడటానికి వచ్చాము. సో వాళ్ళకి ఇచ్చిన పాత్ర మాత్రమే చూడాలి మనం. ఇక్కడ హీరోయిజం ఎక్కువ లెంత్ ఉందా తక్కువ లెంత్ ఉందా అని చూసుకుంటే అది మనం ఎప్పటికీ సాటిస్ఫై అవ్వలేము అనమాట.
నాగార్జున చచ్చిపోతాడా బ్రో?
అవి రివీల్ చేయకూడదు భయ్యా అవన్నీ. సినిమా చూడండి,
అన్న, కూలీ మూవీ హిట్ ఆఫ్ అట్టా
ఇప్పుడు ప్రతి
coolie blockbuster.
Blockbuster.
పక్కన ఉన్న వార్ 2ని తట్టుకుని ఈ సినిమా ఇంత రేంజ్లో తెలుగు రాష్ట్రాల్లో కూడా బుకింగ్స్ ఉన్నాయంటే, సో నార్త్ రాష్ట్రాల్లో వార్ 2 ఎంత బాగుందో తెలుగు అలాగే తమిళ్లో కూలీ కూడా అంతే బాగుంది. సౌత్కి కూలీ, నార్త్కి వార్ 2 అనుకోవచ్చు. నేను వార్ 2 ఇంకా చూడలేదు, చూడాలి. సో కూలీ అయితే as of now blockbuster.
అన్న ప్రతి హీరో
అంటే చాలా మంది యాక్టర్లు ఉన్నారు కదా, బీజిఎం ఎలా కొట్టాడు అనిరుద్ధ్?
అనిరుద్ధ్ గురించి చెప్పుకోవాలి. ఇప్పుడు ఆయన టాప్ ఇండియాలో ఉన్న మ్యూజిక్ డైరెక్టర్స్లో టాప్లో ఉన్నాడు ఆయన. ఏ సినిమా కానీ ఆయన ఉంటే సగం పని అయిపోతుంది. ఆయన ఉన్నప్పుడు డైరెక్టర్ రిలాక్స్ అయిపోవచ్చు అనమాట, ఎక్కువ శ్రమ తీసుకోకర్లా. డైరెక్టర్ చెప్పకుండానే ఆయనకు తెలుసు ఏ హీరోకి ఎలా కొట్టాలి. రజనీకాంత్ గారు అంటే ఇంకా ఆయన అభిమానిలా కొడతాడు, ఒక మ్యూజిక్ డైరెక్టర్లా కొట్టడు. రూపాయి తీసుకోకుండా అయినా కొడతాడు, కానీ ఆ రేంజ్లో కొడతాడు. సినిమా కూలీలో ఎక్కడ ఫస్ట్ ఫ్రేమ్ నుంచి చూస్తున్నా music కూడా చాలా బాగా తీసుకెళ్లారు సినిమాని. సో నాకైతే అక్కడ బోర్ అనిపించలేదు, బాగాలేదు అనిపించలేదు. సో నేను ఒక పాజిటివ్ మైండ్ సెట్తో చూశాను. పాజిటివ్ మైండ్ సెట్తో చూసి నాకు ఆ సినిమా చాలా బాగా అనిపించింది.
అంటే నాగార్జున క్యారెక్టర్ చాలా తక్కువ ఉంది, తగ్గించారు అంటున్నారు.
కింగ్ ఇక్కడ 10 నిమిషాలు కనపడినా 20 నిమిషాలు కనపడినా కింగ్ కింగే, ఆయన ఎక్కడ తగ్గించలా. డైరెక్టర్ గారు చాలా బాగా ప్రజెంట్ చేశారు. అది మన డైరెక్టర్ కూడా ఈ మధ్యకాలంలో నాగార్జున గారిని చూపించడంలో కొంచెం విఫలమయ్యారు, కానీ ఇక్కడ లోకేష్ కనగరాజ్ లుక్ చంపేశారనమాట. ఆయనకు 60 దాటిన వయసు అంటే ఎవడు నమ్మడు. సో ఇంకా మరి ఆయన మెయింటెనెన్స్ అది దేవుడిచ్చిన వరం అది, అందుకే ఆయన కింగ్.
coolie movie మాత్రం నాగార్జున గారి కోసం ఒక వన్ టైం సెకండ్ టైం కూడా బుక్ చేశాను. చూడండి టికెట్ ఇగో 10:20 ఆపడుతుందా coolie. కూలీ మూవీకి సెకండ్ టైం కూడా బుక్ చేశాను. ఎందుకంటే సైమన్ క్యారెక్టర్లో అంతగాని ఇమిడిపోయాను నేను. వేరే లెవెల్ సైమన్ క్యారెక్టర్ అయితే. చైకి అఖిల్కి రిటైర్మెంట్ ఉంటుంది, నాగార్జున గారికి ఉండదు. వేరే లెవెల్ బ్రో.
సినిమా బాగుందండి. కూలీ సినిమా, రజనీకాంత్ సినిమా చాలా బాగుంది. చాలా మంచిగా చేసినారు కూలీ సినిమా. ఏ సార్ అనిరుద్ చాలా బాగా చేసినారు సార్ music. అనిరుద్ బీజిఎం బాగా ఇచ్చినాడు. చెప్పాల్సిన సినిమా ఎక్సలెంట్ సినిమా. చెప్పండి, ఆయన ప్రతి సినిమా కాడి నుంచి చెప్పాల్సిన అవసరం లే, ఆయన డైరెక్షన్ వరకు సూపర్గా ఉంటుంది.
ఆయన ఎన్ని క్యారెక్టర్ చేస్తాడు అసలు, విలన్ క్యారెక్టర్ మార్చేస్తాడు కానీ మేము అనుకోలేదు అసలు ఆయన ఇట్లా చేస్తాడంటే మాకే ఆశ్చర్యం వేసింది, అంత బాగా చేసినాడు. సాంగ్ సార్ అది బట్ అది మోనికా పాట ఎక్సలెంట్. అదే మెయిన్ పాట అనుకోవడం అంటే మోనికా పాట. ఇంకా ఆ పాటకి ఆ మలయాళం యాక్టర్ బాగా చేసినాడు డ్యాన్స్.
అన్న, మూవీలో నాగార్జున గారి క్యారెక్టర్ తగ్గించిర్రు అంట అన్న, నిజమా?
క్యారెక్టర్ ఎంతవరకు ఉంటే అంతవరకు పెడతారు, అట్లేం లేదు, బాగుంది అతని క్యారెక్టర్.
ఈ సినిమాలో నాగార్జున చనిపోతాడంట, నిజమేనా?
సార్ లేదు లేదు అదే.
చనిపోతాడంట కదా, లేదా?